తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీది గాలివాటం గెలుపని భాజపా ఎంపీ లక్ష్మణ్ అన్నారు. బీఆర్ఎస్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు ఓటేశారని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మోసపూరిత హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని లక్ష్మణ్ విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో గెలుపు బీజేపీదేనని లక్ష్మణ్ అన్నారు. పదిహేడు సీట్లలోనూ గట్టి పోటీ ఇస్తామని, పదికి తక్కువ కాకుండా గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. రహస్య ఒప్పందం మేరకు కాంగ్రెస్, బీఆర్ఎస్ సహకరించుకుంటున్నాయని చెప్పారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో విసిగిపోయి తమకు భవిష్యత్ ఉండదనే ఉద్దేశంతోనే కూటమి నుంచి పార్టీలు, నేతలు బయటకు వస్తున్నారన్నారు.
గుజ్రాల్ గారిని ప్రధానమంత్రి చేయడము, ఏ రకంగా వారి కుర్చీ లాగడం, ఈ అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరుగా బయటికి వస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ కూటమి అవలంబించేటువంటి అవినీతి, కుటుంబ పాలన, వంశపారపర రాజకీయాలు లేదా బుజ్జగింపు రాజకీయాలు, వీళ్ళతో పూర్తిగా విసిగినటువంటి ప్రజలు ఇవాళ మోదీ అభివృద్ధికి, మోదీ మరి పారదర్శకత పాలనకు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి తెలంగాణలో కూడా ఏ రకంగా ప్రజలు బీఆర్ఎస్ యొక్క అవినీతి పట్ల, కుటుంబ పాలన పట్ల, నియంత్రిత పాలన పట్ల విసిగి మార్పు కోరుకున్నారో, గ్యారంటీల పేరు మీద, ఉచితాల పేరు మీద అమలుకు సాధ్యంగా హామీలు అరచేతిలో వైకుంఠం చూపించి ఇవాళ లాభపడింది, అధికారంలోకి వచ్చింది. కానీ ఈ రెండు మాసాల్లో కూడా ఆరు గ్యారంటీలకు వీరు ప్రవేశపెట్టే బడ్జెట్కు, పాలనకు పొంతనలేకపోతుంది. ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంలో అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ తెలంగాణ గట్టెక్కించాలంటే వారు ప్రవేశపెట్టిన గత పథకాలు అవలం అమలు చేయాలంటేనే మరి లక్షల కోట్ల రూపాయలు అవసరమని చెప్పిన వీరు ఇవాళ ఆరు గ్యారంటీల కోసం లక్ష యాభై వేల కోట్లు ఇవాళ అవసరమైతే మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టింది యాభై మూడు వేల కోట్ల మాత్రమే.